ఎవరా ఎవరో నర్సరీలా?
ఆ నేనే.
ఓ గదే మరి అద్దాలు సోపుటాకు బాగా పెట్టినాం, మరి మీరేనా కాదా అని అనుమానం రాబట్టి మీరేనా?
నేనే. నీకేం కావాలి?
మాకు గా పండ్లు కావాలి, పండ్ల చెట్లు.
ఏం పండ్ల చెట్లు?
అవి పేరు తెలియలేదు.
పేరు లేదు, ఊరు లేదా సార్?
అది గులిగం తెల్లగా ఉంటుంది, గింజలు నల్లగా ఉంటాయి. గులిగం తెల్లగా ఉండి
సార్ సారీ సార్, ఏంటి సార్, ఏం మొక్క కావాలి సార్ మీకు?
అది మన గులిగం తెల్లగా ఉండి
గులిగం తెల్లగా ఉంటది. ఆ
ఆ అవి చలికాలంలో బాగా వస్తాయి అవి.
చలికాలమా?
ఆ చలికాలంలో కాస్తాయి అవి.
ఏ కిలో గిట్లా ఏం తోట ఉంటాయి సార్, గిట్లా రెప్పలు తీసేసి తీసుకొని తింటాం.
ఆ గా చెట్టే అవి కావాలి.
ఓ మరి అవి ఆ నల్ల నల్ల ఉంటాయి చూడు, అవి తినద్దు, తింటే మళ్ళా ప్రాబ్లం అవుతది, గిల్ల గిల్ల వత్తది.
ఏ అవి ఆ ఓకే సార్, అవి తినము కానీ అవి చెట్టు కావాలి.
చిన్నప్పుడు తింటారు కదా.
అది తిన తింటారు తింటాడు కానీ ఇప్పుడు అయితే అవి కావాలి మాకు.
ఇప్పుడు అది ఏ చెట్టు తెలియదా సార్? ఏమన్నా అంటే మమ్మల్ని ఇప్పుడు నేను నర్సరీలో మొక్కలు అమ్మేటోళ్ళు లెక్క కనిపిస్తలేనా సార్?
పేరు తెలియదు సార్ అసలు మాకు.
కూరగా తీసి పడేస్తారు మీరు.
ఏ అట్లా కనిపించలేదు కదా సార్, అద్దాలు పెడితే సోఫా ఉంటుంది కొంచెం మరి అవి ఎట్లా అట్లా తొందరగానే.
ఇంత కాదు, ఏం చెట్టు అంటారు?
ఆ పేరు తెలియదు సార్, కాదు మీరుగా మీకే తెలుస్తుంది కదా, అది అది తెలుసుకొని రాదు.
చలికాలం కాస్తుంది సీతాఫలం చెట్టు.
ఆ ఆ గా సీతాఫలం సార్ మాకు తెలియదు అది పేరు. కొంచెం ఉంటే ఇవ్వండి సార్ మీ దగ్గర.
కొంచెం ఎందుకు ఉంటది, మంచిగానే ఉంటాయి మొక్కలు, బొచ్చెడు ఉన్నాయి.
ఆ ఒక చూడ చూపించండి సార్, మాకు అవి కావాలి. ఓ రెండు మూడు తీసుకుంటాం మేము. అవి రేట్ ఎట్లా సార్ వాటికి?
రేటు కాదు, ఫస్ట్ అందులో రకాలు ఉన్నాయి.
ఎన్ని రకాలు సార్ అవి?
ఓ సీతాఫలకాయ చెట్టు
ఆగా సీతాఫలకాయ సార్, అవే కావాలి సార్. ఒక రెండు మూడు చూపించండి సార్ అవి.
రెండు మూడు రకాలు ఉన్నాయి, చూపిస్తా దా, దా సార్ దా.
రెండు మూడు ఓకే సార్, మంచి పని.
ఇప్పుడు గింత గింత వస్తాయా సార్ కాయలు? అందాజా ఏ కాలంలో తిన్నారు సార్ మీరు? అంటే పది పదిహేను ఏళ్ళు అవుతుందా తిని?
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతాను.
గుర్తులేదా ఏ కాలం తిన్నాం?
చలికాలంలోనే మీరు ఇప్పుడు చెప్పినట్టు కదా చలికాలం అంటే మళ్ళీ మళ్ళా మీరే మళ్ళీ ఏ కాలంలో అంటే ఎట్లా సార్ మీకు తెలియదా ఇక?
చలికాలమే కాదా సార్, మీకు తెలుసా లేదా అని. మా దగ్గర నెంబర్ వన్ ఉంటాయి సార్, మా దగ్గర రకాలు ఉన్నాయి, మూడు ఓ బొచ్చెడు రకాలు ఉన్నాయి.
ఏ లేదు. అలాంటే తె- ఎన్ని రకాలు ఉన్నాయి సార్ చలికాలంలో కాస్తారట?
ఇప్పుడు నేను మూడు చూపిస్తా సార్. ఇగో ఆ, మరి మంచిగా ఉంటాయి సార్.
ఊరికే రా సార్, ఊరికే రకరకాల పడితే ఏదో చూస్తే మేము తీసుకోకపోతే ఇంటికాడ పడతా అవుతాను సార్.
ఓపిక ఉండాలా సార్, ఎందుకట్లా మీరు తీసుకుపోర్రి, మంచి ధర గురించి భయపడకుర్రి.
ఏ ఓకే సార్, భయపడం ఒక పది రూపాయలు అటు ఇటుగా మాదిస్తే కానీ చూశాను సార్ మీరు.
ఆ, ఇంగో ఇది సీతాఫలం సార్, ఇది
సీతా ఇది సార్ సార్ సీతాఫలం.
ఇగో చూసినా సీతాఫలం నువ్వు చిన్నప్పుడు తిన్నావు సార్?
ఆ, ఓకే సార్. ఆ, ఇదే సార్ సార్ ఇదే.
చిన్నప్పుడు ఇత్తులు తింటాం, తినద్దు ఎప్పటికి. ఇప్పుడు పెద్ద కదా, ఎప్పుడో పదేళ్ళ కింద తిన్నా అంటాను.
ఆ, ఓకే సార్. ఆ, అదే సార్.
ఇగో ఇది రామఫలం సార్.
ఇది రామాపురమా సార్?
ఆ,
ఇది ఎప్పుడు చూడలేదు సార్, తక్కువ
ఈ ఆకు ఈ ఆకు తేడా లేదా సార్?
ఉన్నాయి ఉన్నాయి సార్, కరెక్ట్.
ఇగో పండ్లు కూడా తేడా ఉంటాయి తెలుసా?
కరెక్టే సార్.
ఇగో ఇది చూసినా సార్, ఇది ఇది లక్ష్మణ ఫలం.
సార్ ఇది ఇదేంటి? లక్ష్మణ పాలెం, సీతారామ లక్ష్మణ. ఆహా, ముగ్గురు ఒక దగ్గర సార్ వీళ్ళు ఉండేది?
ఎట్లా అంటారేం సార్?
అది చెట్టు అంటే
ఇప్పుడు మా దగ్గర ఎప్పుడైతే ఇప్పుడు మూడు రకాలు ఉన్నాయి సార్.
ఆ సార్ ఓకే, మూడు రకాలు మాకు కావాల్సింది సార్. ఇంకా మరి ముగ్గురు ఉన్నప్పుడు హనుమపాలెం ఉందా సార్? హనుమంతు ఉంది
ఇప్పుడు హనుమంతుని ఫలం ఇప్పుడు లేదు సార్, ఉండవచ్చు.
అది మరి అది కూడా ఉంటే అయిపో
మా ఓనర్ని అడిగి చెప్తా సార్.
తెలుసుకోండి సార్. మరి అది కూడా ఉంటే తీసుకోపోదాం.
అది కూడా తీసుకోతారా?
అది కూడా ఇక సీతారామ లక్ష్మణ అప్పుడు హనుమంతు కూడా పెట్టుదాం సార్, అట్లా నలుగురు ఒక దగ్గర ఉంటారండి.
సరే సంతోషం. సరే
ఓకే సార్, వచ్చినప్పుడు చెప్పండి సార్, తీసుకోపోతాం. అంటే సార్ మీకు సీత ఒక ఫీమేలు, ఇద్దరు మేలు.
సార్ గట్లా నాకు గట్లా అంటావా?
ఏం సార్?
సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం అంటే ఫిమేల్ మేల్ అంటే దేవుళ్ళు మన మనకి అట్లా అనద్దు సార్, తప్పు.
అదే మాకు తెలియ అదే మాకు తెలియక అడిగినా.
చెంపలేసుకో sir.
Okay sir, okay okay, తెలియక అడుగుతారా సార్?
ఇగో ఈ కాయనేమో ఎట్లా కాస్తుందో తెలుసా సార్?
మాకు మరి తెలుసు సార్, గిట్టే మన సీతాఫలం ఎట్లా కడుతుంది కూడా అట్లే కడతాను అనుకుంటాను.
ఏ ఇది ఇట్లా ఒక పని చేశారు, గూగుల్లో కొట్టి చూడు.
గూగుల్ కొట్టాలా సార్?
అయ్యో మీ దగ్గర పెద్ద ఫోన్ లేనట్టున్నాయి.
ఇక మాది డబ్బా పూలే సార్, ఇక గూగుల్ కొట్టాలంటే మళ్ళీ అక్కడికి పోవాలి మేము అన్ని.
ఇగో రామఫలం ఇది మంచిగా పింక్ కలర్ తో సూపర్ గా వస్తుంది సార్.
అదే సార్ రామఫలమా?
పైసలు పట్టుకొచ్చిరా సార్ మరి?
ఏ పైసలు ఇక తీసుకుపోవా సార్, అది తీసుకోవడానికి వచ్చినాం సార్ మేము. ఇక ఇది కూడా నర్సరీలోకి వస్తే అన్నిటికీ డబ్బులు కడతారా సార్, తీసుకుపోతారా తీసుకుపోరా అని చూపించాలి సార్ మాకు. అది మాకు నష్ట తీసుకుపోతాం.
ఇప్పుడు ఇవి మూడు మొక్కలు ఉన్నాయి సార్, నీకు ఏం కావాలి ఇలా?
మరి హనుమంతుడు లేక సార్ అన్ని ఒకసారి తీసుకుపోతాం సార్. సీతారామ లక్ష్మణ
ఏ అద్దు సార్, ఇప్పుడు మాకు గిరాకీ కావాలి. ఇగో ఈ మూడు తీసుకపోరా రే.
రేపు తీసుకుపో సార్, హనుమంతుడు వచ్చినాక తీసుకుపోతాం.
అసలు తీసుకపోయే ఉద్దేశం ఉందా సార్ నీకు? మంచిగా మూడు మొక్కలు ఉన్నాయి, తీసుకపోయేదానికేంది?
అంటే మీరు ముచ్చట కట్టి అందరు తీసుకోవడం కట్టినా తీసుకుపోదామని వచ్చినాము. హనుమంతుని మొక్కలేనట్టు ఇన్ని మాకైతే సార్ ఇది హనుమంతుడు నాకు నచ్చినప్పుడు ఎప్పుడు నాలుగు తీసుకుపోతాం. నాలుగు మొక్కలు ఒకసారి తీసుకుపోతాం మేము. ఈ ముగ్గురిని ఒక దగ్గర తీసుకుపోలేము, నలుగురు ఒక దగ్గర పెడతాం.
ఇప్పుడు హనుమంతుని మొక్క వచ్చినాకనే తీసుకుంటా.
హనుమంతుని మొక్క వచ్చినప్పుడే
ఏ గట్ల వద్దు సార్, ఒక సీతాఫలం తీసుకపో నువ్వు.
ఇప్పుడు ఒక్క మొక్క తీసుకుపోయి ఏడ పెట్టాలి సార్ మేము?
ఏ ఎక్కువనే సార్ ఇది,
ఎంత సార్ అది?
ఏ మూడు వందలు.
మాకు మూడు వందలా సార్ ఒకటే? మా దగ్గర ఎనభై డెబ్బై రూపాయలకి ఇస్తారు, తక్కువ లేదా ఏం?
అసలు మీరు తీసుకపోయే ఉద్దేశం ఉందా సార్?
ఏ తీసుకోపోతే సార్ మరి మూడు వందలు అంటారు కదా, పెద్ద రేటు పెడతారు మీరు.
ఇంకా ఫ్రీగా ఇస్తా తీసుకపో.
బాగా ఫ్రీగా తీసుకపోతాం కానీ మరి ఇప్పుడు తీసుకపోం సార్. హనుమంతుని మొక్క వచ్చినప్పుడు మీరు మా నంబర్ ఇచ్చిపోతాం, ఫోన్ చేయండి. ఆ నాలుగు మొక్కలు తీసుకపోతాం ఒకటేసారిగా.
నువ్వు తీసుకపోయే కథ కనిపిస్తలే, పో పో. పొద్దు పొద్దుగాల బాలే వచ్చారు గిరాకీ, అసలే గిరాకీ లేదని మేము బాధపడతా అంటే.
అదే ఎంత సార్?
అడ్డ మొక్కలు చెప్తలేరు.
ఇగో సార్, పడ్డ మొక్కలు గిడ్డ మొక్కలు నీకెందుకే? నర్సరీకి వచ్చిన కొనుక్కోబెట్టను కొనుక్కోపోలే. కుత్త కత్త పైసలు లేవు. పో- వచ్చి రోజు వచ్చి ఇట్లా తిరిగి తిరిగి పోడు. ఇవరకు వచ్చినట్టుగా అనిపిస్తున్నావా నువ్వు? ఇదే నర్సరీకి వచ్చుడు, తిప్పుకున్నాడు పోవుడు. బంగారం అసలు మూడు మొక్కలు ఉన్నాయి, ఇష్టమైతే తీసుకోపో, లేకుంటే లేదా. మమ్మల్ని జామట కోరి అనవసరంగా. ఇగో ఇది ఇస్తా, తీసుకోవద్దా పుక్కడికి?
ఆగా సార్.
ఆ, కొబ్బరి.
ఆ, అది అది ఇంటికాడ పెట్టాలా సార్? తీసుకోపోతారు.
ఆ, పైసలు ఇయ్యవా?
అది ఒకటి పక్క పెట్టి అది అవి తీసుకుపోయినప్పుడు ఇచ్చేస్తారు. రామఫలం వాళ్ళు తీసుకుపోయినప్పుడు ఇచ్చేస్తారు, వాటితో ఇచ్చేస్తారు. అయ్యో, అది పక్క పెట్టాలా?
పొద్దు పొద్దున భలే దొరికిరే నాకు. నీ తలకాయ నొప్పుకున్న వాడేతు ఎక్కువ బాబు. నీ దండం పెడతా సార్, నువ్వు వెళ్ళిపోవా. దండం పెడతా, నువ్వు పోవా. ముచ్చట నువ్వు సపరేట్ పోవా పో. ఏ యుగన నచ్చిర్రా నాయన ఈ పొద్దు పొద్దుగాలే.